అక్షయ తృతీయ రోజున అనేక దివ్య సంఘటనలు జరిగినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజునే త్రేతాయుగం ప్రారంభమై శ్రీరాముని అవతారానికి భూమి సిద్ధమైంది. భగీరథుని తపస్సుతో గంగాదేవి కైలాసం నుండి భూమికి దిగివచ్చింది ఈ రోజునే. ఈ రోజునే పేద బ్రాహ్మణుడు, కృష్ణుడి ఆప్తమిత్రుడు అయిన సుదామా శ్రీకృష్ణుని దర్శనానికి ద్వారక నగరానికి వెళ్లాడు. వనవాసంలో పాండవులు సూర్యభగవానుని నుండి అక్షయ పాత్రను వరంగా పొందిన ఘట్టం కూడా ఈ రోజే జరిగింది. ఈ రోజునే కుబేరుడు శివుడి అనుగ్రహంతో దేవతల కోశాధికారి అయ్యాడు. సమస్త పురాణాలలో గొప్ప కావ్యమైన మహాభారతం వ్యాసమహర్షి చెప్పగా విఘ్నేశ్వరుడు రచన ప్రారంభించిన పర్వదినం కూడా ఇదే. శ్రీమహావిష్ణువు యొక్క ఆరో అవతారమైన పరశురాముడు జన్మించిన పవిత్రమైన రోజు కూడా ఈ రోజే. పూరి జగన్నాథుని రథయాత్ర ఉత్సవాలకు రథాల నిర్మాణం కూడా ఈ రోజే ప్రారంభమవుతుంది. ఎప్పుడూ గంధంతో కప్పబడి ఉండే సింహాచల నరసింహుడికి అక్షయ తృతీయ రోజున మాత్రమే గంధాన్ని తొలగించి నిజరూప దర్శనం కల్పిస్తారు.